నమస్తే, welcome to doctors time. చాలా మందిని బాధపెడుతున్న వ్యాధుల్లో డయాబెటీస్ ఒకటి. దీన్నే షుగర్ అని కూడా అంటారు. శరీరంలో చేరి చాప కింద నీరులా అన్ని అవయవాలపైన దీని ప్రభావం చూపి అనేక అనర్థాలకు గురిచేస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అదుపులో ఉంచుకోవటం సాధ్యం. నర్వస్ ప్రాబ్లం లైఫ్ స్టైల్తో వచ్చే అవకాశం ఉందా? నరాల బలహీనతకు డయాబెటీస్కు ఏమైనా సంబంధం ఉందా? నరాల బలహీనతకు హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? డయాబెటీస్కు హోమియోపతిలో మంచి వైద్యం ఉందని Homeocare ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ మౌనిక గారు అంటున్నారు. మీకు నరాల బలహీనతకు సంబంధించి, షుగర్కి సంబంధించి ఏవైనా సందేహాలుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి నేరుగా డాక్టర్ మౌనిక గారితో మాట్లాడొచ్చు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, మనం చాలా వింటూనే ఉన్నాం, పిల్లలని లేదు పెద్దలని లేదు, అందరికీ షుగర్ వస్తూనే ఉంది కదా. అసలు ఇది ప్రధానంగా రావడానికి గల కారణం ఏంటి? మన లైఫ్ స్టైలే అనుకోవచ్చా?
బేసికల్లీ లైఫ్ స్టైల్ ఈ మధ్య కాలంలో మనం తీసుకోవాల్సిన రీజన్. ఎందుకంటే ఆహ్, పాత రోజుల్లో లైక్ ఆల్మోస్ట్ ఒక six years back or ten years back చూసుకున్నట్టయితే గనక అది ఓన్లీ ఫ్యామిలీలో అంటే మదర్‌కి కానీ, ఫాదర్‌కి కానీ, గ్రా గ్రాండ్ పేరెంట్స్‌కి ఉంటే మాత్రమే వచ్చేది. కానీ ఇప్పుడు వల్ల ఇప్పుడు మాత్రము మన లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఆహ్, ఫ టైంకి ఫుడ్ తీసుకోకపోవడము, లేకపోతే తీసుకున్న హెవీ అమౌంట్స్ ఆఫ్ క్యాలరీస్ ఉన్న ఫుడ్ తీసుకోవడము, జంక్ తీసుకోవడము, నిద్ర లేకపోవడము, ఇవన్నీ కూడా మనకు డయాబెటిస్ రావడానికి రీజన్స్ అన్నట్టుగా చెప్పుకోవచ్చండి.
ఓకే
అండ్ మనకి డయాబెటిస్ రావడానికి లైఫ్ స్టైల్ రీజన్స్ ఎంత ఉన్నాయో దాంతో పాటు ఎమోషనల్ అండ్ మెంటల్ రీజన్స్ కూడా అంతే ఉంది. స్ట్రెస్‌ఫుల్ లైఫ్ అంటే ఫిజికల్ స్ట్రెస్ ఉన్నంత మాత్రానే కాదు, మెంటల్ స్ట్రెస్ ఉన్న అంటే మనం ఫిజికల్‌గా యాక్టివ్‌గా ఉన్నాం, రోజు ఎక్సర్సైజెస్ చేస్తున్నాము అని చెప్తూనే ఉంటారు. బట్ మైండ్ పరంగా ఆహ్, స్ట్రెస్ ఫ్రీ ఉంటేనే మనకి ఎటువంటి డిసీజెస్ అనేది రాదు. లేదు పొద్దునంతా బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఉంది కానీ మైండ్ ఎప్పుడు కూడా అండర్ ఆహ్, స్ట్రెస్ ఉంటుంది, లేకపోతే ఏదో ఒకటి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అంటే కనుక కంపల్సరీగా డయాబెటిస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి.
డాక్టర్ గారు, ఎక్కువగా కూర్చొని వర్క్ చేసే వాళ్ళల్లో కూడా అధిక బరువు వల్ల కూడా షుగర్ వ్యాప్ వస్తుందంటారు కదా?
అవునండి. ఎందుకంటే మనము ఆహ్, వర్క్ అనేది మనకు ఆహ్, మనం యాక్టివిటీ చేసినప్పుడు మన బాడీ ఫిజికల్ యాక్టివిటీలో ఉన్నప్పుడు మన ఎనర్జీ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అంటే మనం ఆహ్, ఫుడ్ ఇంటేక్ ఏదైతే తీసుకున్నామో అది మనకి క్యాలరీస్ కింద అంటే ఏటీపీ లాగా బర్న్ అయ్యి మనకి ఎనర్జీని ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. సో, అలా మన గ్లూకోజ్ మాలిక్యూల్స్ అన్నీ కూడా యూజ్ అప్ అయిపోతాయి. కానీ మనం సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే కూర్చొని ఒకటే దగ్గర కూర్చొని వర్క్ చేస్తూ ఉండడం కానీ, లేకపోతే ఆహ్, ఎక్కువ యాక్టివిటీ లేదు బాడీకి అంటే కనుక మన గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనేది యూజ్ అప్ అవ్వవు. సో, అవి కంటిన్యూయస్‌గా ఒకటే దగ్గర మనము ఆహ్, పెంచుకుంటూనే ఉన్నాం. అంటే పైలప్ చేస్తూనే ఉన్న ఉండేసరికి మన బ్లడ్‌లో గ్లూకోజ్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. సో, అది గ్లూ గ్లూకోజ్ లెవెల్స్ పెరిగినప్పుడు మనకి డయాబెటిస్ ఆహ్, ప్రీ డయాబెటిక్ నోషన్‌లో కనిపిస్తుంది. దాన్ని ఇంకా మనం ఇగ్నోర్ చేసి ఫుడ్ అలాగే తీసుకుంటున్నాము, యాక్టివిటీ ఏమీ లేదు బాడీకి అంటే కనుక కంపల్సరీ డయాబెటిక్ రేంజ్‌లోకి వచ్చేస్తారు.
చిన్న పిల్లల్లో షుగర్ రావడానికి గల కారణాలను ఏ విధంగా చూడాలి డాక్టర్ గారు?
సో, మనకి చిన్న పిల్లల్లో డయాబెటీస్ అంటే టైప్ వన్ లాగా తీసుకోవచ్చు. ఎందుకంటే బేసికలీ బోర్న్ బేబీస్ అంటే ఇన్ఫాంట్స్, ఇప్పుడిప్పుడే పుట్టిన వాళ్ళ దగ్గర నుంచి three months or six months ఉన్న వాళ్ళల్లో కూడా మనం insulin I mean like diabetes చూస్తూ ఉంటాం. ఇది ఎందుకు అంటే వాళ్ళ మమ్మీ అంటే వాళ్ళ మదర్ ఊమ్లో ఉన్నప్పుడు, బేబీ కడుపులో ఉన్నప్పుడు మదర్ చాలా అండర్ స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంది, సరిగ్గా డైట్ మెయింటైన్ చేయలేదు, లేకపోతే లాంగ్ స్టాండింగ్ స్లీప్ స్లీప్ లేకుండా ఉండే హార్స్ ఉన్నాయి అంటే కనుక కంపల్సరీ అక్కడ కూడా మనకి ఇది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మదర్కి డయాబెటీస్ అటాక్ అయినా కానివ్వండి, లేకపోతే మదర్ అండర్ స్ట్రెస్ కండిషన్స్లో ఉన్నా కానివ్వండి, బేబీలో మనకి దాని ఎఫెక్ట్ అనేది కనిపిస్తుంటుంది. దానిలో మోస్ట్ ప్రాబబ్లీ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మనకి అక్కడ గ్రోయింగ్ అంటే మనకి హార్మోన్స్ అనేది ఏవైతే ఇన్సులిన్ హార్మోన్ ఏదైతే సెక్రీట్ అవ్వాల్సింది ఉంటుందో అది సరిగ్గా సెక్రీట్ అవ్వకపోవడం కానివ్వండి, లేకపోతే మొత్తానికి సెక్రీట్ అవ్వకుండా ఉండడం కానివ్వండి చూస్తూ ఉంటాం. సో పెద్దవాళ్ళల్లో జనరల్గా ఒక ట్యాబ్లెట్ కానీ రెండు ట్యాబ్లెట్లు కానీ మెయింటైన్ చేసేవాళ్ళు, చిన్నపిల్లల్లో అయితే మాత్రం కంపల్సరీ ఇంజెక్షన్, ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. అంటే చిన్నపిల్లల్లో టైప్ వన్ డయాబెటీస్ వస్తుంది అండ్ because of the కంప్లీట్గా ఫామ్ అవ్వని ప్యాంక్రియాస్ వల్ల కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందండి.
ఓకే డాక్టర్ గారు, నెక్స్ట్ విజయవాడ నుంచి కాలర్ లైన్లో ఉన్నారండి. ఉమాగారు నమస్తే అండి, మీ సమస్య ఏంటో డాక్టర్ గారికి చెప్పండి. ఫుల్ డిస్టర్బెన్స్ వస్తుందండి, కొంచెం దూరంగా ఉండైనా ఫోన్ చేయాల్సింది, టీవీకి అందుబాటులో లేకుండా. అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు చాలామంది చూసుకున్నట్లయితే ఆహారం విషయంలో కూడా ఎక్కువగా షుగర్ వచ్చే అవకాశం ఉంటుంది అంటారు. అంటే ఎటువంటి ఆహార పదార్థం తీసుకోవాలి? అన్నీ తింటూనే ఉంటారు కానీ అయినా షుగర్ ఎందుకు వస్తుంది?
సో మనము ఫుడ్ అన్నీ అందు అందరూ అంటుంటారు లైక్ హెల్దీగానే తింటున్నాము హెల్దీగానే తింటున్నాము అని, కానీ తినే టైమింగ్ కరెక్ట్గా ఉందా, ఎంత క్వాంటిటీస్లో తింటున్నాం, మంచిది కదా అని ఓవర్గా తిన్నా కూడా మనకు ప్రాబ్లమే, అలా మంచిది కదా అనేసి సరే అని సమపాలల్లో తింటూ దానికి తగ్గట్టుగా మనం దాన్ని కుక్ చేసే విధానంలో కానివ్వండి, దాన్ని అది తిన్నాక చేయాల్సిన యాక్టివిటీస్లో కానీ ఏ ఎటువంటి దానిలోనైనా మనం డిస్టర్బెన్స్ చేసినట్టయితే కనుక కంపల్సరీ మనకి షుగర్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందండి. ఇప్పుడు మనము జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్కి అన్నం తీసుకోవద్దు అని చెప్తూ ఉంటాం. అంటే అన్నం తీసుకోవద్దు అంటే కంప్లీట్లీ నిల్ అని కాదు, కొంతమందిలో వాళ్ళ బాడీకి తగ్గట్టుగా if in case మనం కొంతమందిలో కంప్లీట్గా రైస్ స్టాప్ చేసేయమని చెప్పినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ కంప్లీట్గా గ్లూకోజ్ లెవెల్స్ అనేది తగ్గిపోతూ ఉంటాయి. సడన్గా ఫాల్ అయిపోయినప్పుడు పేషెంట్స్ అండర్ హైపోగ్లైసిమియా అయిపోయి కళ్ళు తిరిగిపోవడము, సింకోపల్ అటాక్స్ రావడం జరుగుతూ ఉంటుంది. సో అలా కాకుండా ఎవరికి వాళ్ళకు డైట్ అనేది వాళ్ళ బాడీ తీరుని బట్టి ఉంటుంది. సో ఇన్ జనరల్గా మనం అన్నం తినొద్దు అంటే వైట్ రైస్ తినొద్దు అంటే మొత్తానికి ఆపేసేయమని కాదు, అలాగా అని మూడు పూటలు తినమని కాదు, ఒక్క పూట అది ఒక వన్ కప్ ఆర్ వన్ చిన్న బౌల్ అలా తీసుకుంటే సరిపోతుంది. లేదు కంటిన్యూస్గా మనము మానేయమన్నారు కదా అనేసి కంప్లీట్గా మానేసి అయినా తగ్గట్లేదు కాదు. సో ఏ క్వాంటిటీస్లో ఎంతెంత తీసుకోవాలి అనేది దాన్ని బట్టి మనకు లైఫ్ స్టైల్లో చేంజెస్ చేసుకుంటే డయాబెటీస్ రాకుండా ఉంటుందండి.
నెక్స్ట్ కాలర్ రామ్ కుమార్ గారండి, తెనాలి నుంచి. రామ్ కుమార్ గారు నమస్తే అండి, మీ సమస్య ఏంటో డాక్టర్ గారితో మాట్లాడండి.
ఈ డయాబెటిస్ వలన కాళ్ళు వస్తున్నాయండి, తిమ్మిర్లు ఎక్కుతున్నాయి.
ఓకే, ఎప్పటి నుంచి అండి?
కాళ్ళు ఉబ్బిపోయి చలనం లేకుండా ఉంటుంది ఒక్కొక్కసారి.
ఓకే.
తర్వాత కళ్ళ నీళ్లు కారుతున్నాయి.
కళ్ళ వెంబట, కాళ్ళ వెంబట?
కళ్ళు కళ్ళు కళ్ళమ్మట
ఓకే.
తినంగానే నిద్ర వచ్చేస్తుంది. తర్వాత ఇవన్నీ అసహనంగా ఉంటాం. తర్వాత కొంచెం న్యూరోటిక్ ప్రాబ్లం లాగా తిమ్మిర్లు ఎక్కుతున్నాయి ఒళ్ళంతా.
ఓకే అండి. సో డయాబెటీస్ ఉందా మీకు?
అవునండి, ఉంది. రెండు వందల ముప్పై ఉంటుంది.
తినక ముందా, తిన్న తర్వాత?
అది తిన్న తర్వాత.
తిన్న తర్వాత. ఓకే అండి. ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటుంది ఇలాగా?
అవును మేడం, ఫోర్ ఇయర్స్ నుంచి.
ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటుంది. అలాగే మీరు మెడిసిన్స్ వాడుతున్నా కూడా టూ థర్టీ ఉంటుంది లెవెల్స్.
డాక్టర్ అవును మేడం,
సో మెడిసిన్స్ వాడుతున్నా కూడా కంట్రోల్లో లేదన్నట్టుగా చెప్పండి సార్.
లాస్ట్ మంత్. అవును మేడం.
సో మెడిసిన్స్ వాడుతున్నా కూడా కంట్రోల్లో లేదు అన్నప్పుడు మనం మెడిసిన్ మన షుగర్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో అవి పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మన షుగర్ అనేది బాడీకి చాలా ఎఫెక్ట్ అవుతుంది సార్.
లేడు మేడం, లేడు.
సో దానిలో నరాల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. మనకు నరం అనేది చాలా మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి, పొరలు పొరల్లాగా ఉంటుంది అనమాట ఒక నరం మనకి. అన్ని నరాలు కూడా అలా పొరలు పొరలా ఉండడం వల్ల గ్లూకోజ్ ఎక్కువ అయినప్పుడు ఆ గ్లూకోజ్ మాలిక్యూల్స్ ఆ పొర మీద యాక్ట్ చేయడం వల్ల మనకి స్పర్శ లేకుండా ఉండడం కానివ్వండి, తిమ్మిర్లు రావటం కానివ్వండి, ఏదైనా పట్టుకుంటే దాన్ని చల్లగా అనిపించడం కానివ్వండి, ఇవన్నీ కూడా డయాబెటీస్ లెవెల్స్ కంటిన్యూస్గా షుగర్స్ హై రేంజెస్లో ఉంటే వస్తూ ఉంటాయి. సో నరాలు అనేది, నర్వ్స్ అనేవి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఎప్పుడు కూడా షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలి అని చెప్తూ ఉంటాం. సో మీకు డయాబెటీస్ వల్ల న్యూరలాజికల్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మనం దానికి కూడా ట్రీట్ చేస్తామండి. సో ఒక్కసారి మీ నియరెస్ట్ హోమియోకేర్ బ్రాంచ్ని సంప్రదించినట్టయితే కనుక వాళ్ళు మీకు న్యూరలాజికల్ ప్రాబ్లం దాంతోపాటుగా డయాబెటీస్ కూడా అండర్ కంట్రోల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు.
ఓకే డాక్టర్ గారు, మన బాడీని పోషకాలు అందించే దాంట్లో ముఖ్యమైనవి మన నాడీ వ్యవస్థ. సో అసలు షుగర్కి ఈ నరాల వ్యాధికి సంబంధం ఏంటి?
సో ఇందాక చెప్పినట్టు మనకు బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అనేది ఇప్పుడు మనం ఏ ఫుడ్ తీసుకున్నా అది మనకు గ్లూకోజ్ మాలిక్యూల్స్ లాగా కన్వర్ట్ అవుతూ ఉంటుంది. సో మనకు గ్లూకోజ్ మాలిక్యూల్స్ అంటే ఏంది, ఇంటర్న్ అది షుగరే. సో ఆ షుగర్స్ అనేది మనకి ఏటీపీ లాగా అంటే యూజప్ అయిపోతాయి, ఎనర్జీ లాగా బాడీ ప్రాసెస్ చేసి దాన్ని యూజప్ చేసుకుంటే ప్రాబ్లం లేదు. కానీ అలాగే షుగర్స్ అనేది బాడీలో ఉన్నట్టయితే కనుక మనకు ప్రాబ్లం అవుతుంది, అది నర్వ్స్ మీద డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మనం జనరల్గా చూస్తుంటే ఏదైనా స్వీట్ కానీ లేకపోతే ఒక హోల్ బౌల్ ఆఫ్ స్వీట్ తిన్నాం అనుకోండి, కొంచెం సేపటికి మత్తు మత్తుగా ఉండి నిద్ర రావడం స్టార్ట్ అవుతూ ఉంటుంది.
ఎందుకు అవుతుంది అది? Because మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ అంటే షుగర్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన బాడీ ఫంక్షనింగ్ అనేది చాలా తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల మనకి స్లీపింగ్ సెన్సేషన్ అంటే నిద్ర రావడం, అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్తూ ఉంటాం. అలాగే అవి నరాల మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో మనం ఒక నరం తీసుకున్నట్టయితే కనుక దానికి మల్టిపుల్ పొరలు ఉంటాయి. ఆ పొరలు ఉండడం వల్లనే మనకు ప్రాబ్లం ఏది రాకుండా ఉంటుంది. If in case ఆ పొరలు కనుక డ్యామేజ్ అయినట్టయితే కనుక, అంటే షుగర్స్ ఉండడం వల్ల ఆ పొరలు అనేది డిప్లీట్ అవుతూ ఉంటాయి. ఆ డిప్లీట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే డైరెక్ట్గా మనకి ఇప్పుడు బట్టలు లేకుండా మనకు శరీరం మీద డైరెక్ట్గా ఏదైనా తగిలితే ఎట్లా నొప్పి అవుతుందో సేమ్ వే మనకు నరాల మీద అట్లా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. సో నమ్నెస్ ఉండడం కానివ్వండి, టింగ్లింగ్ ఉండడం అంటే స్పర్శ లేకుండా ఉండడం కానివ్వండి, తిమ్మిలు రావడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ షుగర్స్ ఎక్కువగా ఉండడం వల్ల నర్వ్స్ డ్యామేజ్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో దీనివల్ల డయాబెటీస్ వల్ల న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి అని చెప్పొచ్చండి.
ఈ నరాల ఎదుగుదల అనేది సరిగా లేకపోతే మనకి పిల్లల ఎదుగుదల లోపం స్పష్టంగా కనిపిస్తుంది అంటారు కదా, అసలు పిల్లల్లో ఈ వ్యాధి రావడానికి గల కారణాలు ఏంటి?
సో జనరల్గా డయాబెటీస్ ఉన్న పేషెంట్స్లో ఏమవుతుందంటే చిన్నపిల్లల్లో ఇప్పుడు డయాబెటీస్ గురించి మనం మాట్లాడుకున్నాం కదా, వాళ్ళల్లో కూడా నర్వ్స్ అనేవి చాలా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో దానికి ఆ ఎఫెక్ట్ అవుతూ ఉండడము, దాంతో పాటుగా మనం ఎక్స్టర్నల్గా ఇన్సులిన్ వాడుతూ ఉంటాం. సో ఇవన్నీ కూడా మనకి హార్మోనల్గా చేంజెస్ చేస్తూ ఉంటాయి పిల్లల్లో. సో గ్రోత్ హార్మోన్ అనేది తగ్గించేస్తూ ఉంటుంది అనమాట. ఈ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల గ్రోత్ హార్మోన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే అది తగ్గిపోతూ ఉందంటే ఇన్ క్వాంటిటీ వైజ్ అలాగే ప్రొడక్షన్ లేకుండా ఉండడం కూడా ఉంటుంది. సో దానివల్ల హైట్ పెరగకుండా ఉండడం కానివ్వండి, లేకపోతే సెన్సరీ నర్వ్స్ అనేవి సరిగ్గా పనిచేయకపోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. సో అందుకే పిల్లల్లో ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారో పిల్లల్లో వాళ్ళకి జనరల్గా చెప్తూ ఉంటాం, అన్ని యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తూ ఉండాలి, డైట్ కంట్రోల్లో ఉండాలి అండ్ రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకోవాలి అండ్ హైట్ పెరిగేటట్టుగా ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి అని చెప్పేది ఎందుకు అంటే మన షుగర్ లెవెల్స్ తగిలి ఆ గ్రో గ్రోత్ హార్మోన్ ఏదైతే ఉంటుందో అది పె పెంచడానికి మనం చెప్తూ ఉంటామండి. సో షుగర్ అనేది మనకు ఓన్లీ ఒక రిపోర్ట్లో నార్మల్ వచ్చేసింది పర్వాలేదు, లేకపోతే మాకేం సిమ్టమ్స్ లేదు అనుకోవద్దు. మనకి డయాబెటీస్ అనేది ఏ విధంగా ఎప్పుడు ఎఫెక్ట్ అవుతుందో అనేది మనకి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఉండదు. సో ఎప్పుడైనా కూడా చిన్న సిమ్టమ్స్లో మన బాడీలో చేంజెస్ జరిగినాయి అంటే కనుక అండ్ దాంతోపాటు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్టయితే కనుక కంపల్సరీ డయాబెటీస్ ఒకసారి చెక్ చేయించుకోవాల్సింది ఉంటుందండి.
డాక్టర్ గారు, చిన్నపిల్లలు షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళకి హోమియో కేర్లో ఎటువంటి చికిత్సా విధానం ఉంది?
సో జనరల్గా ఇప్పుడు చిన్నపిల్లల్లో వచ్చింది అంటే ఇన్ఫాంటైల్ అని చెప్పాం కదా. సో అక్కడ ప్యాంక్రియాస్లో నుంచి గ్రోత్ ఏదైతే ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ నుంచి ఇన్సులిన్ ఏదైతే సెక్రీట్ అవ్వాలో ఆ సెక్రీట్ అవుతుందా లేదా, సెక్రీట్ అవ్వట్లేదు, లేకపోతే అది కంప్లీట్గా యాబ్సెంట్ ఉంది, లేకపోతే కొంచెం మాత్రమే సెక్రీట్ అవుతుంది అంటే మనం అక్కడ ప్యాంక్రియాస్ని యాక్టివేట్ చేయడానికి ట్రై చేస్తామన్నమాట. సో ఇన్ జనరల్గా మనం స్పెసిఫిక్ యాక్షన్ మీద కాకుండా రూట్ కాజ్ మీద మనము ఎక్కువగా మన ఫోకస్ ఉంటుంది కాబట్టి రూట్ కాజ్ ఎక్కడ ఉంది, if in case అది స్ట్రెస్ వల్ల వచ్చింది అంటే కనుక మనం కరెక్షన్ చేస్తూ ఉంటాం దాన్ని. అలాగే గ్రోత్ అక్కడ ప్యాంక్రియాస్ గ్రోత్ సరిగ్గా లేదు, లేకపోతే అబ్సెన్స్ ఆఫ్ ఇన్సులిన్ హార్మోన్ ఉంది అంటే అక్కడ నుంచి మనం వర్కౌట్ చేస్తాం కాబట్టి మనం రూట్స్ కాజ్ నుంచి క్లియర్ చేయడం వల్ల పిల్లల్లో మనకి వేరే నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏదైతే హైట్ గ్రోత్ గురించి కానివ్వండి, లేకపోతే వేరే యాక్టివిటీస్లో కానివ్వండి, ఇవన్నీ కూడా కరెక్షన్ అవ్వడంతో పాటు డయాబెటిక్ రేంజ్లో నాన్ డయాబెటిక్ రేంజ్లోకి వస్తారనమాట. డయాబెటిక్ నుంచి నాన్ డయాబెటిక్ రేంజ్లో వచ్చేస్తూ ఉంటారు పిల్లలు.
డాక్టర్ గారు, ప్రెగ్నెంట్ టైంలో కూడా లేడీస్ కొంతమంది మాత్రమే ఈ షుగర్ వ్యాధిని బాధపడతారు కదా, సో హోమియో కేర్లో వీళ్ళకి ఎటువంటి చికిత్స అందుబాటులో ఉంది?
సో ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు జనరల్గా మనము ఫుడ్ క్రేవింగ్స్ పెరగడం వల్ల షుగర్స్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. And more over first pregnancy కేసెస్లో మనం ఎక్కువగా చూస్తుంటాం డయాబెటీస్. ఎందుకంటే ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ రావటము, దాంతోపాటుగా ఎలా ఉంటుంది ఏంటి అని వాళ్ళ నర్వస్నెస్ ఎక్కువగా ఉండటము, అండ్ ఫస్ట్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఉండడం వల్ల వాళ్ళు ఓవర్గా ప్రొటెక్టివ్గా కేర్ తీసుకోవడం కానివ్వండి, లేకపోతే తెలియకపోవడం వల్ల కేర్లెస్గా ఉండడం వల్ల కానివ్వండి, ఇష్టమున్న ఫుడ్స్ జనరల్గా చెప్తుంటారు క్రేవింగ్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీ వాళ్ళకి కంప్లీట్ చేయాలి అనేసి, కానీ వాళ్ళ క్రేవింగ్స్ అనేది మనం లిమిటెడ్గా కంప్లీట్ చేయాల్సింది. వాళ్ళు అడిగారు కదా అని ప్రతిదీ మనం ఇస్తూ ఉంటే అలా కూడా మనకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో క్రేవింగ్స్ కూడా లిమిటెడ్ లిమిటెడ్ పోర్షన్స్, అంటే వాళ్ళకి తినాలనిపించింది ఇవ్వాలి, కాకపోతే లిమిటెడ్ క్వాంటిటీస్. ఇలా చేయడం వల్ల అది అండర్ కంట్రోల్ ఉంటుంది. లేదు కంట్రోల్లో లేదు, కంప్లీట్గా పెరిగిపోయిన షుగర్ లెవెల్స్ అంటే మనము రూట్ కాజ్ ఏమవుతుంది, వాళ్ళ ఫుడ్ క్రేవింగ్స్ వల్ల అవుతుందా, లేదు అంటే వాళ్ళకి టెన్షన్ వల్ల స్ట్రెస్ వల్ల అవుతుందా, లేకపోతే ఇంకా అండర్లయింగ్ కాజ్ ఏదైతే ఉందో దాన్ని మనం రూట్ కాజ్ నుంచి క్లియర్ చేస్తాం కాబట్టి వాళ్ళలో కూడా మనం ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటాం అనమాట. సో వాళ్ళ if in case వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చెప్పాల్సింది ఉంటే కనుక ఆ లైఫ్ స్టైల్ చేంజెస్తో పాటు మనం మెడిసిన్స్, అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మనం మెడిసిన్స్లో ఆ మెడిసిన్ ఇవ్వడం ద్వారా వాళ్ళ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండడం కా కాకుండా మిగతా సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే డయాబెటీస్ అటాక్ అవ్వడం వల్ల వేరే వేరే న్యూరలాజికల్ డిసార్డర్స్ రావడం కానివ్వండి, లేకపోతే పిల్లల్ని ఎఫెక్ట్ అవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చూసుకుంటున్నాను.
డాక్టర్ గారు, ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ లెవెల్స్ పెరిగితే ఆ ఎఫెక్ట్ బేబీ మీద ఉంటుందా?
మనం ఇది seventy five to fifty percent chances ఉంటుందండి. ఎందుకంటే కంపల్సరీ మదర్కి ఎఫెక్ట్ అయినప్పుడు మదర్ అండర్ కంట్రోల్లో ఉంది అంటే కనుక బేబీకి అది రాదు. లేదు అండర్ కంట్రోల్ లేకపోయినా, లేకపోతే స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా కానివ్వండి, అది పిల్లల్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ డయాబెటీస్ ఉండడం వల్ల, అంటే మదర్కి డయాబెటీస్ ఉండడం వల్ల అది ఏ మంత్లో స్టార్ట్ అవుతుందో మనకు ఎవ్రీ మంత్ మనకి ఆర్గన్ డెవలప్మెంట్ అనేది, బాడీ జనరల్ బేబీ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అలా బేబీ గ్రోత్ రిటార్డేషన్ కూడా కొన్ని ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అంటే మదర్కి అన్కంట్రోలబుల్ డయాబెటీస్ ఉన్నా కానివ్వండి, బేబీ అనేది గ్రోత్ అవ్వడం అనేది సరిగ్గా ఉండదు. ఐదర్ మైండ్ పరంగా మైండ్ సరిగ్గా గ్రో అవ్వకపోవడం కానివ్వండి, లేకపోతే ఫిజియో ఫిజికల్గా అంటే వాళ్ళ బాడీ యాక్టివిటీస్లో కానివ్వండి, లేకపోతే కాళ్ళు చేతులలో కానివ్వండి, వీటిలలో గ్రోత్ సరిగ్గా ఉండకపోవడం కూడా ఉంటుంది. సో అందుకే ప్రెగ్నెన్సీ టైంలో డయాబెటీస్ రాకుండా చూసుకోవాలి. అండ్ if in case వచ్చినా కానీ కరెక్ట్ కేర్ తీసుకొని కరెక్ట్ మెడికేషన్ తీసుకుంటేనే దాని సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో, అంటే డయాబెటీస్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవేవి కూడా రాకుండా ఉంటాయండి. లేదు మనం డయాబెటీస్ అటాక్ అయింది, దానికి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేదు, ఇంట్లోనే మనం ట్రై చేద్దాము, కంట్రోల్ చేసుకుందాము, ఇలా చేసినట్టయితే కనుక మనం కంట్రోల్లో ఉన్నా కానీ నెక్స్ట్ బేబీకి అది ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడైనా కూడా డయాబెటీస్ ఉన్న ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే కనుక కంపల్సరీ కంప్లీట్ కేర్ తీసుకోవాల్సింది ఉంటుంది. And without any side effect medicine use చేసినట్టయితే కనుక బేబీకి కూడా గ్రోత్ హార్మోన్స్లో మంచిగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుందండి.
డాక్టర్ గారు, ఇప్పుడు షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళకు కూడా ఇంకా ఆల్టర్నేట్ డిసీజెస్తో అంట, ఎగ్జాంపుల్ మూత్రపిండాల మీద ఎఫెక్ట్ పడుతుందంటారు. దీనికి సంబంధించి కారణాలు ఏమై ఉండొచ్చు? దీని గురించి తగ్గించుకునే మార్గాలేంటి?
సో ఇప్పుడు మనకి షుగర్ ఉంది, కంటిన్యూస్గా లాంగ్ స్టాండింగ్ షుగర్ ఉంది అంటే కనుక అవి మనకి నరాల మీదనే కాకుండా కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతుంది, స్కిన్ ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది, కళ్ళు ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి, ఇవన్నీ వేరే వేరే పార్ట్స్ కూడా ఎఫెక్ట్ అవుతుంటాయి. అండ్ మోస్ట్ ప్రాబబుల్లీ మనకి నర్వ్స్ ఎఫెక్ట్ అవ్వడం, కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడం చూస్తుంటాం. కిడ్నీస్ ఎందుకు ఎఫెక్ట్ అవుతాయి అంటే గ్లూకోజ్ మాలిక్యూల్స్ అవి నిండిపోయి ఉంటాయి. గ్లూకోజ్ మాలిక్యూల్స్ అనేవి కాంప్లెక్స్ మాలిక్యూల్స్, వాటిని ఫిల్టర్ చేయాలి. కంటిన్యూస్గా హై రేంజెస్లో ఉన్న వాళ్ళల్లో మనం ఈ కిడ్నీ రిలేటెడ్ డిసీజ్ చూడొచ్చు. ఎందుకంటే కంటిన్యూస్గా కిడ్నీ దాన్ని ఫిల్టర్ చేయడానికి ట్రై చేస్తూ ఉండడం వల్ల మన కిడ్నీ ఫంక్షనల్లో అనేది డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అది కిడ్నీ ఫంక్షనింగ్ అనేది మెల్లిమెల్లిగా రెడ్యూస్ అవుతుంది. అంటే దాని పనితనం అనేది, దాని శక్తి అనేది మెల్లిమెల్లిగా రెడ్యూస్ అయిపోవడం వల్ల కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అయ్యే అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. సో కాంప్లెక్స్ మాలిక్యూల్స్ని దాన్ని ప్రాసెస్ చేసి ప్రాసెస్ చేసి కిడ్నీ ఇంతకు ముందు ఎంత ఎఫిషియెంట్గా పనిచేస్తుందో ఇప్పుడు అది ఆ ఎఫిషియన్సీ అనేది తగ్గిపోతుంటుంది. అండ్ తగ్గిపోయినప్పుడు మనం ఇమీడియట్గా మనకు చిన్న చిన్న సైన్స్ చూపిస్తూ ఉంటుంది, మన కిడ్నీ సరిగ్గా పనిచేయట్లేదు అంటే కాళ్ళు వాపులు రావడం కానివ్వండి, లేకపోతే యూరిన్ ఫ్రీక్వెంట్గా రావడం కానివ్వండి, లేకపోతే కొంతమందిలో కంప్లీట్గా యాబ్సెన్స్, పొద్దున ఎప్పుడో వెళ్తే కనుక రాత్రి మళ్ళీ వెళ్ళడం, ఇట్లాంటివి చూసినప్పుడైతే గమనించుకున్నట్టయితే డయాబెటీస్ పేషెంట్స్ వాళ్ళు కంప్లీట్గా కంపల్సరీగా డాక్టర్ని విజిట్ అవ్వాల్సింది ఉంటుందండి.
ఓకే డాక్టర్ గారు, ఒక్కోసారి బరువులు ఎత్తకపోవటం, లేదు అంటే నిద్రలో కూడా యూరిన్ కంట్రోల్ చేసుకోలేకపోవటం జరుగుతుంది. అంటే అది నరాల బలహీనత అనుకోవచ్చా, లేదంటే షుగర్ని కంట్రోల్ చే షుగర్ వ్యాధి అటాక్ అయింది అనుకోవచ్చా?
అక్కడ రీజన్ అనేది టూ ఉంటాయి. న్యూరోజెనిక్ బ్లాడర్ అని చెప్తూ ఉంటాం. అంటే మన బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నా కూడా మన నరాలు అనేది వీక్నెస్ ఉంటూ ఉంటాయి. సో దానివల్ల అక్కడ మనకి జనరల్గా యూరిన్ అనేది బ్లాడర్లో ఫిల్ అవ్వంగానే అక్కడ ఉండే నరాలు అనేది మన బ్రెయిన్కి సిగ్నల్ చేస్తూ ఉంటాయి. సో ఓకే, మీ బ్లాడర్ ఫుల్ అయింది, సో మీరు వెళ్ళి పాస్ చేయాలని. ఆ పాస్ చేయాలనేది మన బ్రెయిన్కి సిగ్నలింగ్ కరెక్ట్గా ఇస్తేనే మనము అది వెళ్తాం. లేదు మన సిగ్నలింగ్ లేదు సరిగ్గా, if in case two reasons ఉంటాయి. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ వల్ల నర్వ్స్ డ్యామేజ్ అయ్యి ఉండే ఛాన్సెస్ ఉంటాయి, లేదు అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో కూడా మనకి కేసెస్ చూస్తుంటాం. డయాబెటీస్ కంటే ఎక్కువ రే హై గ్లూకోజ్ ఉన్నదనుకో కనుక అది కంపల్సరీగా మన కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుతుంది, దాంతో పాటుగా నర్వ్స్ మీద కూడా ఎఫెక్ట్ అవుతుంది. నర్వ్స్ మీద ఎఫెక్ట్ అయినప్పుడు మనకు మన యూరిన్ బ్లాడర్ ఎప్పుడైతే ఫిల్ అయిందో మనకు సెన్సెస్ అనేది సరిగ్గా పనిచేయవన్నమాట. అప్పుడు అక్కడ నర్వ్స్ అనేది వీక్ అయిపోవడం వల్ల మనకు అది సిగ్నలింగ్ అనేది సరిగ్గా ఇవ్వదు. సిగ్నలింగ్ సరిగ్గా లేకపోయినప్పుడు మనకి తెలియదు అక్కడ యూరిన్ బ్లాడర్ ఫిల్ అయింది అనేది మనకు తెలియకపోయినప్పుడు అది ఓవర్గా అంటే దానికి హోల్డింగ్ కెపాసిటీ అయిపోయిన తర్వాత పాస్ చేస్తూ ఉంటారు, నిద్రలోనే పాస్ చేస్తూ ఉంటారు అనమాట. సో కొంతమందిలో అలా ఉంటుంది. కొంతమందికి కొంచెం సరే సెన్సేషన్ అయింది అన్నా కూడా వాళ్ళ హోల్డింగ్ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. అంటే అక్కడ నర్వ్స్ అనేటివి ఏదైతే ఉంటాయో మజిల్కి అక్కడ డెట్రూజర్ మజిల్స్ ఇవన్నీ మజిల్స్ ఉంటాయి మనకి యూరినరీ బ్లాడర్ చుట్టూ. ఆ బ్లాడర్ అట్లా మనం హోల్డ్ చేసుకునే కెపాసిటీని తగ్గి తగ్గించేస్తాయి అనమాట నరాలు సరిగ్గా ఉండకపోవడం వల్ల. సో యూరిన్ ఇన్వాలంటరీగా పాస్ అయిపోవడం ఇలాంటివన్నీ చూస్తుంటాం. సో డయాబెటీస్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కానీ వేరే అనదర్ న్యూరలాజికల్ డిసీజెస్ వల్ల కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయండి. మోస్ట్ ప్రాబబ్లీ డయాబెటీస్ పేషెంట్స్లో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి అంటే కనుక వాళ్ళ కంటిన్యూస్ గ్లూకోజ్ మాలిక్యూల్స్ హై రేంజెస్లో ఉండడం వల్లనే రీజన్ అన్నట్టుగా తీసుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, కొంతమందికి తిమ్ముర్లు ఎక్కుతూ ఉంటాయి, కాళ్ళు లాగుతూ ఉంటాయి, చేతులు వణుకుతూ ఉంటాయి. సో అలాంటి వారికి హోమియో కేర్లో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి?
సో మనకి రీజన్ ఏంటి అంటే వాళ్ళలో కాళ్ళు చేతులు తిమ్మిర్లు వస్తున్నాయి అంటే రీజన్ ఏంటి? If in case diabetic పేషెంట్స్లో ఇవన్నీ రీజన్స్ ఉన్నాయి అంటే వాళ్ళ హై గ్లూకోజ్ లెవెల్స్ వాళ్ళకి రీజన్ చెప్తుంటారు పేషెంట్స్. మేము రెగ్యులర్గా మెడిసిన్ వాడుతున్నాము, డైట్ అంతా మెయింటైన్ చేస్తున్నాము, అయినా కూడా మాకు షుగర్ లెవెల్స్ తగ్గట్లేదు. లేదు అంటే షుగర్ పేపర్లో కరెక్ట్గా ఉంది కానీ మా బాడీలో ఇవైతే ఇవన్నీ సిమ్టమ్స్ ఉన్నాయి అని చెప్తుంటారు. సో రిపోర్ట్స్లో నార్మల్ ఉన్నంత మాత్రాన మన బాడీ అంతా కూడా సెట్ అయిపోయింది అని కాదండి. మన బాడీ ఏదైతే సిగ్నలింగ్ ఇస్తుందో మనకి, అంటే కొన్నిసార్లు తిమ్మిర్లు రావడం కానివ్వండి, ఇట్లాంటి సిగ్నలింగ్ ఇచ్చినప్పుడు మనం కంపల్సరీగా రీచెక్ చేసుకోవాలి. ఓన్లీ షుగర్ లెవెల్స్ నార్మల్గా ఉంటేనే సరిపోవు. దానివల్ల అంటే కంటిన్యూస్గా హై లెవెల్స్ ఆఫ్ షుగర్ ఉండడం వల్ల ఆల్రెడీ నర్వ్ డ్యామేజ్ జరిగిపోయి ఉంటుంది. దాని తర్వాత మనకు షుగర్ లెవెల్స్ నార్మల్ వస్తే మనం నార్మల్గానే ఉంది, షుగర్ వల్ల కాదు అనుకుంటుంటాం. కానీ అలా కాదు, షుగర్ లెవెల్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. హై షుగర్ లెవెల్స్ వల్లనే మనకు నరాలు అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా నర్వ్స్ అనేది డ్యామేజ్ అయినప్పుడే మనకి తిమ్మిర్లు రావడం కానీ, చేతులు వణకడం కానివ్వండి, బ్యాలెన్స్ లేకపోవడము, స్పర్శ లేకపోవడం ఇవన్నీ కూడా అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే మనం డయాబెటీస్ అనేది కంట్రోల్లో, అండర్ కంట్రోల్ ఉంది, కంట్రోల్ ఒకటే కాదు కంప్లీట్గా మనం ఎవ్రీ టైం మన బాడీ అన్నీ కూడా చెక్ చేసుకోవాల్సింది ఉంటుంది. సో రిపోర్ట్స్లో నార్మల్ వచ్చింది పర్వాలేదు హెల్తీగానే ఉన్నాము అనేసి ఏదైనా డైట్ తీసుకోవడం అలా కాదండి. కంపల్సరీ రిపోర్ట్స్లో నార్మల్ వచ్చినా కానివ్వండి మీరు ఎప్పటికైనా కూడా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాల్సింది ఉంటుంది. అండ్ ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉంటేనే మనకు ఆ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. లేదు అంటే తిమ్మిర్లు రావడం కానివ్వండి, నర్వ్స్ ఎఫెక్ట్ అవ్వడం, కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడం ఇవన్నీ కంపల్సరీ జరుగుతాయి.
డాక్టర్ గారు, నెక్స్ట్ కడప నుంచి మధుసూదన్ గారండి. మధుసూదన్ గారు నమస్తే అండి, మీ సమస్య ఏంటో డాక్టర్ మౌనిక గారితో చెప్పండి.
చెప్తాను మేడం. మేడం
చెప్పండి సార్.
మేడం.
చెప్పండి.
మాట్లాడండి మధుసూదన్ గారు, వినిపిస్తుంది.
నమస్తే.
మీరు టీవీ చూడకుండా డైరెక్ట్గా డాక్టర్ గారితో మాట్లాడండి.
Okay, good afternoon madam.
Good afternoon అండి. చెప్పండి సార్.
ఏం లేదు మేడం, నాకు షుగర్ వచ్చేసి ఫిఫ్టీన్ పదిహేను ఏళ్ళ నుంచి ఉంది మేడం.
ఓకే.
ఎలాంటి ప్రాబ్లం లేదు మేడం.
ఓకే.
ఏమంటే రీసెంట్గా ఒక వన్ మంత్ నుంచి రైట్ లెఫ్ట్ మోకాలు వస్తుంది మేడం.
ఓకే.
షుగర్ అయితే మామూలు two ten two hundred two hundred ఉంది మేడం.
ఓకే అండి.
దానికి సొల్యూషన్ చెప్తారని ఫోన్ చేశాను మేడం.
ఏజ్ ఎంత అండి మీది?
నాది fifty three running madam, update.
Okay అండి. సో ఫిఫ్టీ త్రీ ఇయర్స్ ఉన్నారు అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది అంటే ఆల్మోస్ట్ మీ మీ థర్టీస్లో ఉన్నప్పుడే మీకు డయాబెటీస్ అటాక్ అయ్యింది.
Yes madam.
Okay అండి. సో మిగతా ఏం ప్రాబ్లమ్స్ లేదు.
ఏం లేదు మేడం, ఓన్లీ లెఫ్ట్ లెగ్ మోకాలు నొప్పి లైట్ గా పెయిన్ ఉంది మేడం. ఈ మధ్య వాకింగ్ చేస్తాను నొస్తుంది మేడం. ముందు వాకింగ్ చేస్తే ఏం రావడం లేదు మేడం.
ఓకే. సో
ఈ మధ్య వన్ మంత్ నొస్తుంది మేడం.
ఓకే అండి. సో మనం ఇది ఏజ్ ఫ్యాక్టర్ విధంగా కూడా తీసుకోవచ్చు. మీరు ఫిఫ్టీ క్రాస్ అయ్యారు కాబట్టి మన బాడీలో కాల్షియం లెవెల్స్ అనేది కూడా మెల్లిగా తగ్గిపోతూ వస్తూ ఉంటాయి. సో if in case మీకు కాల్షియం లెవెల్స్ తగ్గడం వల్ల అక్కడ అరుగుదల స్టార్ట్ అయ్యడం వల్ల కూడా మోకాలు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది సార్. అండ్ డయాబెటీస్ ఉంది, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది, అది టూ హండ్రెడ్ రేంజెస్ మెయింటైన్ అవుతుంది అంటే ఓకే, నో ఇష్యూస్. కాకపోతే కంప్లీట్ బ్లడ్ హెల్త్ చెకప్ కూడా కంపల్సరీ చేసుకుంటూ ఉండండి సార్. ఎందుకంటే అండర్లయింగ్ కాజెస్ అంటే మనకు తెలియకుండా కూడా కొన్ని ఇంటర్నల్ డ్యామేజెస్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఎవ్రీ వన్ ఇయర్ కానివ్వండి, సిక్స్ మంత్స్కి కానివ్వండి, కంప్లీట్ హెల్త్ చెకప్ చేసుకుంటేనే మీకు మిగతా లోపల ఏదైనా జరిగిందా లేదా అనేది క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇప్పుడు మీ మోకాల సమస్య మాత్రం మీ ఏజ్ పెరగడం వల్ల వచ్చిన ఛాన్స్ ఉందండి అది. సో ఒక్కసారి మీరు నియరెస్ట్ హోమియో కేర్ బ్రాంచ్ని సంప్రదించండి సార్.
ఓకే అండి. డాక్టర్ గారు, వైరల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది అంటుంటారు కదా, సో మరి దానికి హోమియో కేర్లో ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి?
సో జనరల్గా మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, what ever the infections మనకి ఇది నార్మల్గా కొంతమందిలో చూసినట్టయితే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. So immune immune system strong ఉన్నప్పుడు అది తొందరగానే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదే if in case diabetic ఉన్నారు వాళ్ళు అంటే కనుక వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేది చాలా ర్యాపిడ్గా గ్రో అవుతూ ఉంటాయి. సో దాంతోపాటు నరాల మీద అంటే కంటిన్యూస్గా ఇంటేక్ ఆఫ్ మెడిసిన్స్ ఉండడం వల్ల, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు కంటిన్యూస్ ఇంటేక్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి. సో ఆ మెడిసినల్ ఇంటేక్ వల్ల కూడా మనకి నర్వ్స్ అనేది వీక్ అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో మనం అలా అట్లాంటి కేసెస్లో మనం వితౌట్ ఎనీ అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం వల్ల వాళ్ళకి ఆ నర్వ్స్ ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది మెల్లిమెల్లిగా తగ్గించవచ్చండి.
రైట్. ఓకే డాక్టర్ గారు, నరాల వ్యాధితో అదేవిధంగా షుగర్ వ్యాధితో బాధపడే వారికి చాలా చక్కని పరిష్కార మార్గాలు చూపించినందుకు ధన్యవాదాలండి. ఇది వాటి డాక్టర్స్ టైం. నమస్తే.